హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు విజయ. ముందుగా కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు, బీన్స్, ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఈ బ్యాటర్ అండి, ఇది multy grain dosa batter. ఇందులో ఈ ఫ్రై చేసుకున్నవన్నీ వేసి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లు తీసుకుని ఇడ్లీలాగా వేసుకోవాలి. అంటే ఈ బ్యాటర్తో మన దోశ కాకుండా ఇలాగా ఇడ్లీ కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. రైస్ ఇడ్లీల కన్నా మనకి ఈ ఇడ్లీలు చాలా బాగుంటాయి. అంటే మల్టీగ్రెయిన్ దోశే కాకుండా అదే బ్యాటర్తో ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. అందుకే నేను మీకు చూపిస్తున్నాను. స్టీమ్ చేసిన తర్వాత ఇడ్లీలు చూడండి చక్కగా కుక్ అయిపోయాయి. మనకి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. చాలా అయితే బాగుంటాయి ఈ ఇడ్లీలు. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి.